Eligibilities, acquisition of the citizenship ఎట్లాగా, ఎట్లా సిటిజన్షిప్ వస్తుందో కాన్స్టిట్యూషన్ మనకు చెప్పట్లేదు. ఆర్టికల్ లెవెన్ బేస్ చేసుకుని పార్లమెంట్ చట్టం చేస్తుంది. ఆ చట్టంలో మనకి మనకి పౌరసత్వం ఎలా వస్తుందో there are the five ways చెప్తున్నాడు. సో ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్కి ఒక ఆరు సార్లు మనకి రాజ్యాంగాన్ని సవరణ చేశారు. మనది డిప్యూటీఓ బిట్లు అడిగారు దీని మీద. సో ఎన్నిసార్లు మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ చేశారు, ఆ ఇయర్స్ కూడా అడుగుతా ఉన్నాడు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్కి ఫస్ట్ అమెండ్మెంట్ ఎప్పుడు సార్ అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒకసారి చేశాము, నైన్టీన్ నైన్టీ టూలో ఒకసారి చేశాం. అది అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ ఎయిత్ నైన్త్లో రెండు సార్లు అయిపోయింది. తర్వాత వచ్చరికి టూ థౌజండ్ త్రీలో ఒకసారి చేశాము, టూ థౌజండ్ ఫైవ్లో ఒకసారి చేశాము. అక్కడ ఒక లైన్ గీసుకోండి, అప్పుడు ఫోర్ అయిపోయింది మనకి. టూ థౌజండ్ ఫిఫ్టీన్కి వస్తా ఉన్నప్పుడు ఫిఫ్టీన్లో ఒకసారి చేశాము, టూ థౌజండ్ నైన్టీన్లో మొన్న ఒకసారి చేశాము. వరుసగా మీరు రెండు రెండు చూసుకుంటా ఉంటే ఆరు కనిపిస్తా. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. మనకు బుక్కులు అన్ని వరుసగా రాసుకుంటూ వెళ్ళిపోతాం. బుక్కులో యాజ్ it is చదివితే మీకు గుర్తుండదు, గుర్తు పెట్టుకుంటేనే గుర్తుంటుంది. రైట్ అమ్మా. ఇప్పుడు మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఏం చెప్తా ఉన్నారు సార్ అంటే, సో ఎక్వజిషన్ ఆఫ్ the సిటిజన్షిప్కి సంబంధించి there are the five principles చెప్తున్నాడు. And then loss of the or the lose of the citizenship ఎలాగా, సిటిజన్షిప్ ఎప్పుడు పోతాయని చెప్పేసి ఒక త్రీ స్టెప్స్ మనకి చెప్తా ఉన్నాడు. ఇక ఫస్ట్ వన్ వచ్చరికి ఎక్వజిషన్ ఆఫ్ the citizenship ఎలా వస్తుంది సార్, వరుసగా ఫైవ్ పాయింట్స్ చెప్తాను. ఆ ఫైవ్ పాయింట్స్లో ఏది లేదు అని చెప్పేసి ఒక ప్రశ్నిస్తాడు. ఈ ఫైవ్లో ఒకటి తీసేసి క్రింది వానిలో రాంగ్ ఏంటని కూడా చెప్తా ఉన్నాడు. సింపుల్ క్వశ్చన్ పడుతుంది ఇక్కడ. ఎట్లా వస్తుంది సార్ సిటిజన్షిప్ అంటే బై బర్త్ వస్తూ ఉంటుంది, పుట్టుక ద్వారా వస్తూ ఉంటుంది. బై డిసెండెంట్ అంటారు, వంశపారంపర్యంగా వస్తుంది. బై న్యాచురలైజ్ బై రిజిస్ట్రేషన్ అంటారు. బై రిజిస్ట్రేషన్ మీన్స్ వివాహం చేసుకున్నప్పుడు వేరే స్త్రీని మనకి రిజిస్ట్రేషన్ అయితే పౌరసత్వం వస్తూ ఉంటుంది. అండ్ then fourth one వచ్చరికి న్యాచురలైజేషన్, సహజీకృత పౌరసత్వం వస్తుంది. ఫిఫ్త్ వన్ వచ్చరికి ఏమంటారు సార్ అంటే incorporation of the any territory, ఏదైనా ఒక భూభాగాన్ని కలుపుకున్నప్పుడు మనం పౌరసత్వం ఇస్తూ ఉంటాం. ఎట్లెట్లాగా మళ్ళీ ఫస్ట్కి రండి. బై బర్త్ అంటే ఎట్లా సార్ అంటే దీన్ని లాటిన్ ఏమని పిలుస్తారు సార్ అంటే జస్సోలి అని పిలుస్తారు. జస్సోలి. సో జస్సోలి అంటే అర్థం ఏంటి సార్ అంటే the person born on the land అనమాట. జస్సోలి అంటే ల్యాండ్లో అదే భూభాగంలో పుడతాడు. సో బై బర్త్ ఈరోజు నువ్వు నేను మనందరం కూడా ఎవరు సార్ అంటే we are the జస్సోలియన్స్, we are the by birth citizens అనమాట. ఈ దేశ గడ్డ పైన ఎవరైతే పుడతారో వాళ్ళందరికీ భారత పౌరసత్వం వస్తూ ఉంటుంది, నో డౌట్ ఎట్ ఆల్. అంటే మనకి మొన్న రీసెంట్గా మనకి మహారాష్ట్ర గవర్నమెంట్ ఏం చెప్పింది సార్ అంటే ఆధార్ కార్డు పౌరసత్వం కాదు ఇక్కడ, పౌరసత్వం ఎలా వస్తుంది, నీ ఆధార్ కార్డు ఇంకొకటి కార్డు కాదమ్మ, ఇక్కడ నీ ఎలిజిబిలిటీస్ కార్డుని బట్టి నీకు సిటిజన్షిప్ రావట్లేదు. ఇక్కడ you are the identified as a citizen of India through the act. ఆ act nineteen fifty five Indian citizenship act. ఈ నైన్టీన్ సిటిజన్షిప్ యాక్ట్ ప్రకారం నువ్వు నేను మనందరము బై బర్త్ సిటిజన్షిప్గా మనం రికగ్నైజ్ అయ్యాము. ఇక సెకండ్ పాయింట్ ఏంటి సార్ అంటే బై డిసెండెంట్ అంటారు. By descendant means by blood అంటారు. దీన్ని లాటిన్లో ఏమంటాం సార్ అంటే జసాంగునియస్ అంటారు. జసాంగునియస్ అంటే సాంగివోరస్ అంటే బ్లడ్ సకింగ్ యానిమల్స్ అనమాట. అక్కడి నుంచి మనకి సాంగ్వి అనే పదం మనకు కనిపిస్తూ ఉంటుంది, జసాంగ్యునియస్ అనే పదం అనమాట. సో జసాంగ్నియస్ అంటే అర్థం ఏంటి సార్ అంటే వంశపారంపర్యంగా బ్లడ్ రిలేషన్ కనుక్కుంటే నీకు సిటిజన్షిప్ ఇస్తారు. సే ఫర్ ఎగ్జాంపుల్, సో ఒక పర్సన్ ఉన్నాడు మనకి వేరే కంట్రీలో పుట్టాడు, సమ్ రవి అనే ఒక అబ్బాయిని తీసుకుందాం మనం, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో పుట్టాడు అని అనుకుందాము. ఇప్పుడు ఆ అబ్బాయికి సిటిజన్షిప్ కావాలి, మన ఇండియన్ సిటిజన్షిప్ కావాలనుకున్నప్పుడు అడుగుతారు, బాబు నువ్వు ఎక్కడ పుట్టావు అని అడుగుతారు. సార్ నేను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో పుట్టామంటాడు. బాబు నీకు సిటిజన్షిప్ ఇవ్వమంటారు. లేదు లేదు సార్ ఇంకేమన్నా ఛాన్స్ ఉందా చెక్ చేయమంటారు. అడుగుతాం కదా మనం అప్పుడప్పుడు. మనకి సెకండ్ ఆప్షన్ చెక్ చేస్తారు. సెకండ్ ఆప్షన్ ఏంటి సార్ అంటే, అయ్యా బై డిసెండెంట్ కూడా మేము సిటిజన్షిప్ ఇస్తాము అంటే మీ నాన్నగారి కానీ మీ తాత కానీ మీ ముత్తాత కానీ parents, grand parents, great grand పేరెంట్స్లో ఎవరైనా కనుక ఉన్నట్లయితే త్రీ జనరేషన్ చెక్ చేసుకొని మీకు సిటిజన్షిప్ ఇస్తామని అన్నారు. సో మనకి త్రీ సిటిజన్షిప్లు ఎవరైనా సరే ఇండియన్ కనుక సిటిజన్షిప్ ఉన్నట్లయితే వాళ్ళకి మనం సిటిజన్షిప్ ఇస్తాము. సో ఇట్లాగా ఈ త్రీ జనరేషన్ చెక్ చేస్తే ఆ అబ్బాయికి సిటిజన్షిప్ అనేది వచ్చింది అని అనుకుందాం. అయిపోయింది సార్. ఇక థర్డ్ వన్ తీసుకుందాం. థర్డ్ వన్ ఏం చెప్పుకున్నాము? By registration. By registration అంటే త్రూ the marriage. ఎవరైనా భారతీయ స్త్రీని కానీ భారతీయ అబ్బాయిని కానీ పెళ్లి చేసుకున్నట్లయితే ఇండియా గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్ అంటే సిటిజన్షిప్ వస్తుంది. ఎలాగా? Terms and condition, he should be reside seven years in in India. భారతదేశంలో తప్పనిసరిగా పెళ్లి చేసుకున్నాక ఏడు సంవత్సరాలు ఇండియాలో ఉండాలి. అట్లా ఎట్లా సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఈరోజు సోనియా గాంధీ ఉంది. సోనియా గాంధీకి ఎలా పౌరసత్వం వచ్చింది అనుకుంటున్నారు? బై బర్త్ కాదు సార్. సో సోనియా గాంధీ మనకి ఏ కంట్రీ సార్ అంటే ఇటలీ. ఆవిడకి ఎలా పౌరసత్వం వచ్చిందంటే బై బర్త్ రాలేదు, బై డిసెండెంట్ రాలేదు, బై రిజిస్ట్రేషన్ వచ్చింది. సో మనకి రిజిస్ట్రేషన్ మనకి రాజీవ్ గాంధీని వివాహం చేసుకోవటం వల్ల సెవెన్ ఇయర్స్ మనకి ఎంబసీలో మనకి రికార్డ్ చేసుకోవటం వల్ల ఆవిడకి పౌరసత్వం వచ్చింది. ఇక నాలుగు ఆప్షన్ సార్. అమ్మాయిని ఎవరిని ఇవ్వలేదు సార్, లేకుంటే అబ్బాయి కూడా ఎవరు లేదు పెళ్లి చేసుకుందామంటే మరి ఎలా వస్తుంది సార్ అంటే ఫోర్త్ ఆప్షన్ వచ్చరికి బై న్యాచురలైజేషన్. అంటే ఎట్లా సార్? ఇప్పుడు ఈ రవి అనే అబ్బాయిని తీసుకుందాం. ఈ రవి అనే అబ్బాయి ఏం చేస్తున్నాడు? భారతదేశంలో పౌరసత్వం కావాలని చెప్పేసి అనుకుంటున్నాడు. పౌరస భారతదేశం దగ్గరకు వచ్చి నాకు పౌరసత్వం కావాలంటే ఫస్ట్ క్వశ్చన్ ఏమడిగారంటే బై బర్త్ నువ్వు ఇండియాలో పుట్టావా? పుట్టలేదు సార్. మీ నాన్న లేడు సార్. మీ తాత, మీ గ్రాండ్ పేరెంట్స్ ఎవరున్నారా? ఎవ్వరు లేరు సార్. అయ్యయ్యో ఈ ఆప్షన్ కింద నీకు రాదయ్యా అన్నారు. మరి ఎట్లా సార్? మూడో ఆప్షను, ఇండియాలో ఎవరన్నా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకో నీకు పౌరసత్వం ఇస్తామంటే ఇండియాలో నన్ను చేసుకోవడానికి ఎవరు లేరు సార్, ఎందుకంటే ఆల్రెడీ నాకు పెళ్ళైంది, మళ్ళీ పెళ్ళి అంటే మావాడు ఊరుకోదు, అరే ఛాన్స్ రాను మీకు మిస్ అయిపోయావు అని చెప్పేసి మూడు ఆప్షన్లు మిస్ అయిపోయాయి. ఇక ఫోర్ ఆప్షన్ ఉందయ్యా, ఏంటయ్యా ఏంటి సార్ అంటే నువ్వు ఇండియాకి వెళ్ళిపోయి పన్నెండు సంవత్సరాలు ఇండియాలో ఉండాలి నువ్వు.
పన్నెండు సంవత్సరాల? అవును, పన్నెండు సంవత్సరాలు ఉండాలి. సరే, పన్నెండు సంవత్సరాలు ఉండి ఇచ్చేస్తారా? లేదు లేదు. పన్నెండు సంవత్సరాల నుండి ఏదైనా ఒక కాన్స్టిట్యూషన్ లాంగ్వేజ్, ఎయిత్ షెడ్యూల్లో మనకి ట్వంటీ టూ కాన్స్టిట్యూషన్ లాంగ్వేజ్ ఉన్నాయి కదా, ఈ ట్వంటీ టూ కాన్స్టిట్యూషన్ లాంగ్వేజ్లో రీడ్ అండ్ రైట్ ఉండాలి. You should be loyal to the constitution of India. అప్పుడు నీకు పౌరసత్వం ఇస్తారు. అట్లాగా న్యాచురల్గా సిటిజన్షిప్ అనేది మనకి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పాను ఇంతకుముందు, ఎవరైనా ఒక వ్యక్తి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి కంటెస్ట్ చేయాలంటే బై బర్త్ సిటిజన్షిప్ అయి ఉండాలి, బై న్యాచురలైజేషన్ ఉండాలి, by descendant, by heredity, by registration మనం ఇవ్వమన్నమాట. అర్థమైంది కదమ్మా? Yes. So fourth one, fifth one వచ్చేసరికి బై ఇన్కార్పొరేషన్. ఏదైనా ఒక భూభాగాన్ని భారతదేశంలో కనుక కలుపుకున్నట్లయితే మనం పౌరసత్వం ఇస్తాము. సో సపోజ్ మనకి ఏమన్నారు, మనకి డయ్యూ డామన్ ప్రాంతాలను కలుపుకున్నాం, పుదుచ్చేరి ప్రాంతాలను కలుపుకున్నాం, గోవా కలుపుకున్నాం, సిక్కింను కలుపుకున్నాం. సో ఇవన్నీ కూడా మనకి డయ్యూ డామను, ఈ తర్వాత వచ్చరికి గోవా పోర్చుగీస్ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి. ఇలాగ ఏదైతే మనం ఇన్కార్పొరేట్ చేసుకుంటామో, ఇన్కార్పొరేట్ చేసుకున్నటువంటి ప్రతి కంట్రీ పీపుల్కి మనం ఏం చేస్తాం సార్ అంటే సిటిజన్షిప్ ఇవ్వచ్చు అని చెప్పేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ యాక్ట్ చెప్తా ఉంటుంది. నోట్, ఇది కాకుండా మరికొన్ని మార్గాలు.